మన జీవితంలో ఎన్నో పండుగలు, ఆచారాలు ఉంటాయి. కానీ మన పూర్వీకులకు ప్రత్యేకంగా అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన పండుగ ఉంది. అదే పితృపక్షం. మీ పూర్వీకుల ఆశీస్సులు మీకు జీవితాంతం ఉండాలంటే ఏం చేయాలి? కర్ణుడికి స్వర్గంలో అన్నం దొరకలేదు, ఎందుకో మీకు తెలుసా? ఈ రెండింటికి ఒకటే సమాధానం, అదే పితృపక్షం. మనం ఈ పితృపక్షంలో చేసే చిన్న పని మన పూర్వీకుల ఆత్మలకు శాంతినిస్తుంది. పితృపక్షం వెనుక ఉన్న ఆసక్తికరమైన కథ మరియు దాని ప్రాముఖ్యత తెలుసుకోవడానికి ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఇప్పుడే చూడండి. పితృపక్షం అనేది కేవలం ఒక ఆచారం కాదు, మన సంస్కృతిలో ఒక భాగం. ఈ పవిత్రమైన ఈ 15 రోజులు మన జీవితంలో మన పూర్వీకుల పాత్ర ఎంత గొప్పదో గుర్తు చేస్తుంది. మీ జీవితంలో పితృదేవతల ఆశీస్సులు ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పగలరు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మరికొంతమంది చేరేలా షేర్ చేయండి. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు.